అస్మా.
బూట్లు వేసుకోవరా?
ఓయ్, నీకు విషయం తెలుసా? ఇది పొద్దున్న కూతెత్తుంది, కక్క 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 అంటుంది. వర్రే, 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 వర్రే.
వాళ్ళ సాక్స్లు అయ్యే.
అసమ్మ చూడండి, దాన్ని ఎంట పడుతుంది. ఓనా, ఏంది? సాక్స్ అంటే చూడు పోయి. ఏమ్మా? డ్యాన్స్ చెయ్యి ఒకసారి అసమా. ఏందిరా? పోయే పాలంటే లేదంటే మీ పిల్లోనికి. ఓనా? ఇంకోటి పోయే, ఒకటి బయట ఉంది. ఇంకోటి ఆడుంది చూడు పో. ఇంకో సాక్స్ ఆడుంది చూడు పో. అదేడా చూసినావు? ఆ?
పెట్టింటే ఎండ పడింది.
సాక్స్ లేకుండా పందిరా, ఏం కాదు కానీ.
ఏం నడకరా అబ్బా, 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 ఇది సన్న ఎత్తులు కాదే.
వద్దు, మా రెండు కాడ పెట్టుకుంటాం, మీరు ఏమన్నారు? కొత్త పెట్టున్నారు.
ఇది కొత్తది కదా? వాని బెల్ట్ నీకెట్టుకు ఇస్తున్నాడు?
బస్సులు వచ్చింది. నీకు వద్దు.
కానీ.
Okay, hi friends, welcome to surendra allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి అంటే నేను వంట ఏం చేయలేదు. కొంచెం ఇంట్లో రైస్ అయిపోయినాయి, తర్వాత వచ్చేసి ఆయిల్ అయిపోయింది. సో ఏంటంటే సురేంద్ర వెళ్ళి తెస్తే కానీ జరగదు పని. సో ఏంటంటే ప్రస్తుతానికి వచ్చేసి మనం బామ్మ దగ్గరికి వెళ్ళి నందుకు క్యారీ పెట్టి పంపిద్దాం ఈరోజు ఒక్కరోజు. పారి బస్సు ఏమో వచ్చినట్టుంది.
ఇంకా అర్ధ గంట ఉంది.
వాడు తినబల్లే.
నీ కొడుకు అర్ధ గంట తింటాడా ఏంటి?
ఆహా. సో ఏంటంటే ఈరోజు బామ్మ ఏం వంట చేసినావు చూద్దాం వరుణ్ గాని.
ముందు తిట్టుతాడంటావా, తిట్టకుండా చేస్తాడంటావా?
తిడితే తిట్టింది రే, నా కొడుకు కడుపు తింటుంది కదా.
ఆ?
బల్ల పాడేసినావు నువ్వే. బిట్టు. బల్ల పాడేసి మళ్ళీ వచ్చినావు. అట్నే.
బాక్స్.
కుళాయి తిప్పాలని ఏడుతుంది ఫ్రెండ్స్. రేయ్!
నాకు మిగిలించాడు అనుకుంటే పోసుకోండి.
బాగుంటుంది కాబట్టి తింటాడు.
ఎవరు?
వరుణ్ గాడు.
మజ్జిగలో పిచ్చుకొని వేసుకొని తాగు.
మళ్ళీ అదే బాగుంటుంది కాబట్టి మజ్జిగ లెక్క వేసుకొని తాగుతాడు.
ఏంటి మా తల్లి నీ బాధ?
బా అవ్వ మన రాజు ప్రేమ ఎక్కువైంది.
ఒర్రి నాడు గుద్దించినారు రే, నీ పగిలిపోతుందిలే, పగిలిపోతుంది
ఏం చేస్తున్నాయి మీ?
నీ పగిలిపోతుంది.
అబ్బా ఆమె కాళ్ళు కడగాలి ఇప్పుడు. ఇంకా రా కడుక్కొని. గజ్జలు వేసినవి ఊడిపోతేనే.
రబ్బర్ పెట్టినా.
ఆమె ఎంతసేపు కాలు కడిగి ఏడ్చిందేమో. బా బుజ్జాచి మొక్కంది.
కూర్చో.
నువ్వు తిన్నావా వరుణ్? తిన్నావా?
వానికి పొద్దున్నే వస్తాను.
మళ్ళీ ఆకలి అవుతుందంటావా ఒక రౌండ్? మళ్ళీ ఆకలి అవుతుందంటావా ఒక రౌండ్?
లే, తింటాడు. కడుపు నిండా తినిపిస్తా,
ఇప్పుడు తినరు, పాడు తినరు.
కడుపు నిండా తినిపించుకుంటాను.
ఇలా ఇంట్లో చేసినట్టు నచ్చవు కానీ ఆడు తింటా, అవ్వ కాడు తింటా,
వీళ్ళకే వీళ్ళకే అంటారు, ముందు వాడిని తినిపించాలా.
నోటేంటుందని
తిన మీరు అంత నిజం కాదు, బెర్ర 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 తినిపించాలా.
ఒరే కలిసి
అంటావా?
వాళ్ళ ఆయనకు వచ్చినట్టు.
నాకెందుకు గుడ్లు పైకి వచ్చాయి?
ఓయ్
ఏ నీకు చిన్నప్పుడు అట్లా వచ్చినాయంట బయటికి గుడ్లు రానెత్తానండి. నువ్వు తినరా తినరా అంటే వాడు తినలేక గుడ్లు ఇటు అనేది మే వాడికి బస్సుకు టైం అవుతుందంటే రాజుగాడు గబగబ తింటాడు, ఈడు అసలు తినలేడు సురుగాడు అంటుంది.
తింటాడా నేనా?
వానికి నాకు 4 ఏళ్ళు తేడా.
గుద్దు వాళ్ళగా
అవు ముసలి, పెద్దోడు పెద్దోడే, పిల్లోడు పిల్లోడు కాదు ముసలి.
వాడికి రాకుంటే జుట్టు పట్టుకుని ఈడ్చుకుని పోతున్నాడు.
అబ్బా ఓ బాధ పన్యాల ఈయన కోసం వాడు రాజుగాడు.
నాడు
బడి పోయి బియ్యం ఇచ్చారు, బియ్యం ఒక సంఖ, ఈయన్ని ఒక సంఖ, ఇటు అడ్డ పడేసారి మార్కెట్ కాడికి.
నువ్వు ఆడిపోను ఆడను
నా వాళ్ళకి కలిసి ఏడుపు వచ్చింది, పోయి ఎత్తుకొచ్చుకొని ఎక్కించుకున్నా.
అప్పుడు ఈ బస్సులు కాదేమి ఉండేది ముందర అంజీసిల వాళ్ళని చూడు.
తక్కువ సినిమా తక్కులు అయితే ఎప్పుడో బొమ్మ తల ముట్టినవే నువ్వు.
అవు మరి
మధ్యలో
ఇంకా చిట్టుకంటే ఏం బాధపడలేదు మీరు
ఈ యాడి తక్కులు
నిన్న కొనుక్కొచ్చినారు
కొనుక్కొచ్చిన.
యాడా
తెచ్చింటది. బా ఓహో,
ఏ పీకినా అంటే కొడతా.
వాడే పాల్గొట్టాడు మా ఇంట్లో బొమ్మలు. వాడు
అందరు కలిసి వరుణానికి వాడ బొమ్మ లేకుండా చేసినారు నలుగురు కలిసి. తలా ఒకటి వాడు చెవులు తీసుకుంటున్నాడు పాపం పిల్లోడు. ఏం చేసినారు వరుణ్? తలా ఒక బొమ్మ తీసుకున్నారు కదా. నీ బొమ్మ ఏది? అసమ్మ తీసుకుందే. ఇంకో బొమ్మ
సరే బీకేసాము.
అది ముందే ఊడిపోయింది. ఎవరెవరు అది ముందే ఊడిపోలే కారా? అది ఊడిపోయిందిలే ముందే. బాటిల్.
తాగురా, తీసుకొని తాగు.
దోశలు ఎక్కువ విడితే గస్టలు వస్తారు పిల్లలకు.
మా ఇంట్లో మినబ్బేలు అయిపోయినాయి.
మనం ఇంట్లో చేసుకున్న దోశ తింటే ఏం కాదు.
ఏనా ఉందిరా నా బండి
నువ్వు పీకుతంటే నేను పెడతంటే నాకు కోపం వస్తాను.
పెద్దాము.
రాకుందే.
మీరు అలా తిండి ఇసుక.
వచ్చాది వచ్చాది. ఆమె బస్సు ఎక్కేటప్పుడు వచ్చాది, అంటే బస్సు కంటే ముందర వస్తుంది.
దాన్ని కలిపి పేను వెతుకుంటున్నాడు. పేను కట్టుకుంటాడు.
ముసలా నీకు స్టోర్ బియ్యం రావడంలే.
ఏ
అమ్మేసిందంట.
అమ్ముతుంది.
లారీ నొక్కుకుంటావు,
ఏంట్రా?
ఇప్పటి నుంచి అమ్మకి ఎగబెట్టు, మేము కొనుక్కుంటాం.
ఈ లారీ
పడి 22 రూపాయలతో కొలుచుకున్నాను.
ఉమ్.
22 రూపాయలతో పడి
అన్నీ వేసుకుంటాంలే. ఇప్పటి నుంచి అమ్మగాకు మాకు ఎత్తి పెట్టు.
అది రావురా.
రేపు నెల నుంచి.
3 కేజీలు వచ్చినాయి. 2 పళ్ళు వేసుకుని పోయింది.
3 కేజీలు నీకు వచ్చేది.
8 కేజీలే.
బుద్ధి పన్నా
3 కేజీలు.
8 కేజీలు 3 పళ్ళు అయితే.
బుద్ధి సార్.
2-3 కేజీలే నాకు వచ్చేది.
ఎందుకు?
2 కేజీలు జొన్నలు వేసుకున్నాను.
ఇద్దరా
5 కేజీలే కదా.
తినరా.
తినాలి బువ్వ, తినాలి బువ్వ. తింటే పెద్ద అయ్యేది. చూడు అన్న బాగున్నాడు.
జేసీబీ ఎదురా? జేసీబీ
బువ్వ తింటే లావైతావు, పెద్ద అవుతావు. మొత్తం తినేసినాడు. వాయమ్మో,
పడే, పడే.
మీదంటే ఈరా నందుగా.
అవి మీద అమ్మికి ఎవరై ఆడుకుంటారు.
ఎవరు లేకపోతే తలా ఒక గుద్దు గుద్దు అమ్ముకుంటారంట.
పట్టుకోవడం గోమ్ చేసుకుంటుండాలేమో.
నువ్వు కొట్టని నా ఎరుపుకో ఏరుకుంటావు.
ఇటు చూడు, ఇటు చూడు ఏదో.
దాని తీసుకో.
ఈడు మా ఇంట్లో ఎక్కువ తన్నులు తినేది.
బస్ వస్తుంది కానీరా.
నందుగా,
నువ్వు తన్నులు తిను.
బస్ తిన్నాను
నువ్వు ఆడ పెద్ద లారీని తెచ్చుకోపో. లై.
నేను ఇచ్చలే. ఉబ్బ తిను, ఉబ్బ తిను బిరబిర.
మదంగా ఉంటాడు.
ఆ.
లే మన ఎన్సిక రాగి కడతంటే ఎన్సిక
ఇద్దనైనా
రాగి కట్టిందా ఇలాగా మస్తు లాగా
అది కాదు ముసలి, నీకు వచ్చింది చెప్తున్నా.
దాని ఊడిపోయింది.
నీ గుడిసె అమ్మేసినాడు వరుణ్ గాడు
అది డోర్లు,
ఎన్సిక.
వెన్సికకి.
దాని డోర్ ఊడిపోయింది చూడు.
నువ్వు రాగి గట్టమే నా గుడిసె రాసి ఇచ్చరా అన్నాడంట. అవరా వరుణ్?
ఏ
ఒకటి అరి.
అది ఇస్తారా? ఇది బాగాలేదు, ఇడిపోయా, ఇది ఇడిపోయింది వాచ్.
ఊరిలో పైపోతే
అదా లారీ అదా.
పెద్ద లారీ, పెద్ద లారీ.
ఏ అద్దో అద్దే.
పగిలిపోతాయి. ఇది అద్దా.
ఏం చెప్పిందని ఊ అంటున్నావు?
ఏంటి చెప్తుంది?
ఏంది మే?
పాప మెతారి.
ఏంది మా ఇదేంది మా బొచ్చు?
ర్యాక్ కట్టింది.
నీదే బొచ్చు ఇదేనమ్మా, నీ బొచ్చమ్మా నువ్వు.
ఇదేంది మా బొచ్చు?
ఏనాయనా ఏదో ఉరుకుతొచ్చి ఫోన్ మాట్లాడించినా అంటనే.
ఎప్పుడు రాడు,
ఆ?
చెప్పింది.
ఊళ్ళో పడ్డవాడు.
ఈ అప్పకి అసలు ఏం చెప్పకూడదు. ఈ అప్పకి రాదు, ఎవరు రాసిన.
అవు మరి, వాడి రాజేషన్ నాకు తెలియదు మరి. ఆహా, వాడి రాజేషన్ తెలుదు, ఏమి తెలుదు, అందుకు నాకు చెప్పినావు ఇంకా.
అందుకానికి.
యాడికి పోతున్నావురా? ఆలగడ్డ కంట.
రే, నికాల్ రే,
బియ్యం ప్యాకెట్ తీసుకో.
ఆడా?
డైమండ్ బంకులో.
నా పేరు చెప్పు.
బా, మీ పిన్ని, రే, మీ పిన్ని దొరకపో. బియ్యం ప్యాకెట్ తీసుకురా. ఓయమ్మా. అల్లకల్లోలం చేస్తారు ఫ్రెండ్స్, ఒక్కో ముగ్గురు, అబ్బా.
బడికి వచ్చాం పా అని చెప్తాను నేను. ఈ అప్పని మధ్యాహ్నం చేర్పిద్దాం పా అని చెప్తున్నా. ఈ అప్ప యాడింటుందా?
వాడు యాడుంటాడు బల్లో? ఐమి చూడు, ఐమి చూడు.
నేను అద్దు అని జరే పాయంటారు.
పొట్ట పట్టుకుంటా. ఐమి చూడు, ఐమి చూడు. ఎనికిలా.
ఈడ అంగడి లేదు.
గుద్దుకూడదట.
ముక్కు తుడుచు.
నొప్పి తగులుతుంది.
ముక్కు తుడుచు.
తన్నాకరా.
వచ్చే సంవత్సరం అసమ్మని కూడా వేసేద్దామా పనుల?
సంవత్సరం అసమ్మ వద్దులే, దాముగానే.
అసమ్మకు కూడా మాటలు వచ్చలేగా.
అరే, ఐమిన నీళ్ళు చల్లాడు. ఐమిన నీళ్ళు చల్లాడు.
కానేరి, కానేరి, కానేరి.
బుట్ట.
ఓయబ్బా, చెప్పులు రా.
వెన్సికి రాలేదు ఈరోజు.
ఎక్కింటా.
ఆడ ఎక్కింటుందిలే.
బా, వాళ్ళ పిన్ని చెప్పులు తెస్తున్నాడు. అబ్బో, పిల్లోళ్ళకి ఏం ప్రేమలే.
ఒకరోజు ఏం చేశా అంటే, నా వరుణ్ గాని కురుకురులో కమ్మలు వచ్చినాయంట.
ఎక్కిందే బస్సు. ఆ? ఇక్కడ నీ కొడుకు ఎడతాడు. ఏం చేస్తున్నావే?
పాలు కాసుకుంటున్నా, తాగండి.
ఆ?
పాలు కాసుకుంటున్నా, తాగండి.
ఆ. అదేందో?
మాంసమా?
కాకరకాయ కూరనా? బాయ్ చెప్పు ఇంకా. అదే ముసలిదాని కాడ ఇది అన్ని వీడియో తీసినాం కదా.
ఈరోజు నన్ను బామ్మ చాలా ఆదుకుందని పెట్టేటప్పుడు.
Okay friends,
తిననే చెప్పు, తిన్నాకన్నా చెప్పు.
అయితే మార్జేయి.
తిను, మేము చూస్తుంటాం. ఆము ఆము అనేది ఎట్లా తింటావు? నువ్వు దాచిపెట్టున్నావా? తలకాయ తిప్పుకొని తింటున్నావా?
నాటుతాం అనమాట. దెబ్బ దెబ్బ నాటేసి దానికి నీళ్ళు కట్టేస్తే మనకి సొప్పగడ్డ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఈరోజు వీడియోలో బామ్మ దగ్గరికి వెళ్ళాము. బామ్మ నందుగానికి క్యారీ చేసింది. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు అంతా బామ్మ దగ్గర టైం స్పెండ్ చేసినాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay bye.
ఏంది షిట్ షిట్లు ఆడించినావే? కాకరకాయ.
కాకరకాయ పాడే బుద్ధి గట్ల నాకు.
అందుకని ఫ్రిడ్జ్లో పెట్టిన తీసి సెగబెట్టుకొని తినేస్తున్నావు. తినేసేయి తినేసేయి. అంతే ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతుకుమాయి అంతే. ఏదాన్ని కూడా వేస్ట్ చేసుకోం.